హిందూ బంధువులందరికీ నమస్కారం. పరిప్రశ్నకు స్వాగతం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పరిప్రశ్నలో ఈరోజు సవినయంగా నేను సమర్పించుకుంటున్న ప్రశ్న ప్రముఖ ప్రవచనకర్త సమన్వయ సరస్వతి శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారికి. భగవంతునికి బ్రహ్మహత్య సోకదా? ఇది నా ప్రశ్న. ఈ సంవత్సరం ఫిబ్రవరిలో అయోధ్యలో జరిగిన శ్రీ రామ భక్తి సామ్రాజ్యం అనే ప్రవచన అంతర్భాగంగా రామేశ్వరంలో లింగాన్ని రాముడు ప్రతిష్ఠించలేదు అనే వాదనను ఖండిస్తూ రాముడే ఆ లింగాన్ని స్వయంగా ప్రతిష్ఠించాడని, యుద్ధంలో రావణుడిని సంహరించడం వల్ల జరిగిన బ్రహ్మహత్య తొలగించుకోవడానికి కాదని, యుద్ధంలో విజయాన్ని ఆకాంక్షిస్తూ యుద్ధానికి బయలుదేరే ముందే అక్కడ లింగాన్ని ప్రతిష్ఠించాడని, లంక నుంచి తిరుగు ప్రయాణం అవుతున్నప్పుడు సీతకి ఆ విషయాన్ని స్వయంగా ఆయనే చెప్పాడని వివరించారు. ఆ విషయాన్ని వివరిస్తూ రాముడు పరబ్రహ్మ స్వరూపమని, భగవంతుడు కాబట్టి ఆయనకి బ్రహ్మహత్య సోకదని విషయాన్ని తెలియజేశారు. అయితే ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, భగవంతుని అవతారమైన రాముడికి బ్రహ్మహత్య సోకనప్పుడు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడు, నిరాకార నిర్గుణ స్వరూపుడైన పరమశివునికి బ్రహ్మహత్య అనేది ఎలా సోకింది? బ్రహ్మ యొక్క ఐదవ సరస్సును ఖండించిన పరమశివుడికి బ్రహ్మహత్య ఏ విధంగా అంటుకుంది? సంవత్సరం పాటు ఆయన కపాలాన్ని పట్టుకుని భిక్షాటన చేయవలసిన అవసరం ఎందుకు వచ్చింది? అసలు బ్రహ్మ కపాలం అనే స్థలం ఏ విధంగా ఏర్పడింది? ఈ ప్రశ్నకు వాత్సల్యంతో మీరు సమాధానం చెప్పగలరని వేడుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ఎందరో మహానుభావులు మీకు కూడా ఈ ప్రశ్న యొక్క సమాధానం తెలిస్తే కామెంట్ రూపంలో కానీ వీడియో రూపంలో కానీ తెలియజేయగలరు. దాని ద్వారా నాతో పాటు ఎంతోమందికి ఈ యొక్క ప్రశ్న నివృత్తి అవుతుంది. ఈ కార్యక్రమం మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.